शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
జై శ్రీరామ్. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న గ్రామ పెద్దలకు, అదేవిధంగా మరి ఐజా సింగిల్ విండో మాజీ డైరెక్టర్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్ గారికి, అదేవిధంగా గ్రామంలో ప్రతి పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన సహచరులు తిరుపతి సార్, కవి రామావధూత, మరి ఎన్నో భజన సంకీర్తనలు రచించి పుస్తకాలను తయారు చేసి ఎందరికో తన పుస్తకాల ద్వారా తన యొక్క పాటలు రచించి ఎంతో మందికి మార్గదర్శకంగా నిలిచిన శ్రీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా తబలా విద్వాన్, ఎంతోమంది మరి చిరంజీవులను, విద్యార్థులను తయారు చేసిన మహనీయుడు. ఈరోజు చాలామంది ఈ వేదికపైకి వచ్చి తబలా వాయిస్తున్నారంటే వారి యొక్క చలవ వల్లనే. వారికి నాగరాజు గారు, కర్నూలు నాగరాజు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, హనుమత్ జయంతి ఇది మన పర్వదినం, యావత్ భారతదేశం గర్వించదగ్గ సుదినం. మరి సాక్షాత్తు పరమశివుడే హనుమంతునిగా జన్మించిన రోజు ఇది. హనుమంతుని పుట్టినరోజు అనే కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ పుట్టినరోజు సందర్భంగా భారతదేశంలో అనేక చోట్ల ఈరోజు పండుగలు, వేడుకలు జరుగుతున్నాయి. ఈ pardipuram గ్రామంలో కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం పూర్వీకులు నిర్మించారు. ఇందులో కూడా గత 10 సంవత్సరాల నుండి కూడా యువకులంతా శ్రీ మారుతి భజన మండలి వారు ముందుకొచ్చి హనుమత్ జయంతి వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి వారికి కూడా శ్రీ వీరాంజనేయ స్వామి శుభాశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ సందర్భంగా హనుమంతుడు సంగీత ప్రియుడు అని అందరికీ తెలుసు. వారికి రామనామం అంటే మహా ఉత్సాహము, మహా ఇష్టము. మరి రామనామాన్ని స్మరింపజేయాలి మా గ్రామంలో అంటూ ఇక్కడకు ఉభయ రాష్ట్రాల కళాకారులను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. అందులో దాదాపుగా 23 భజన బృందాలు, అంటే ఈరోజు మన గ్రామానికి దాదాపుగా 250 మంది కళాకారులు ఈ గ్రామానికి వచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి. మరి ఈ కళాకారులు రావడానికి ముఖ్యంగా సహకరించిన దాతలకు అందరికీ కూడా, వీరందరూ రావాలంటే వీరికి అనేకమైన ఖర్చుతో కూడుకున్న పని ఇది. ఈ యొక్క పనిని ముందుండి జరిపిన వారు మారుతి భజన మండలి వారైతే, వీరికి సహకరించిన దాతలకి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మారుతి భజన మండలి వారిని శ్రీ వీరాంజనేయ స్వామి, సీతారామాంజనేయ స్వాముల వారు అందరూ కూడా ఎల్లవేళలా వారిని ఆశీర్వదిస్తూ, మరి ఇప్పుడు ముఖ్యంగా కళాకారులు వినాలండి. ఒకటవ భజన బృందం, ఒకటవ భజన బృందం విఠలాపురం వారు సిద్ధంగా ఉన్నారు. రెండవ భజన బృందం రాలేదు. మరి మూడవ భజన బృందం వారు వడ్డేపల్లి వారు సిద్ధంగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాం. రెండవ స్థానంలో మూడవ భజన బృందం వడ్డేపల్లి ఉంటుంది కాబట్టి వడ్డేపల్లి వారు సిద్ధంగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాం. ఎట్టి హనుమంత్ జయంతి వేడుకలు. రెండో నెంబర్ జులకల్ వారండి సిద్ధంగా ఉన్నారు. వారు రెండో నెంబర్లో కూర్చుంటున్నారు. హనుమత్ జయంతి వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్న గ్రామ పెద్దలకు, గ్రామ కళాకారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించాలని, ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు కూడా. pardipuram గ్రామం అంటేనే భక్తికి మారు పేరు, ఉభయ రాష్ట్రాల్లో ఎంతో పేరు. pardipuram భజన మండలి పోయాయంటే అక్కడ ఏదో ఒక ప్రైజ్ తప్పనిసరిగా ఇక్కడ వెళ్ళిన బృందాలకు ఏదో ప్రైజ్ వస్తూ ఉంటుంది. అటు భజన బృందాలు ఉన్న pardipuram ఇది, అటు గాయకులు ఉన్న pardipuram గ్రామం. ఈ గ్రామంలో ఇటువంటి వేడుకలు తప్పనిసరిగా జరుగుతున్నాయి. అందుకు గ్రామ ప్రజలందరి సహకారం కూడా ఉంది. ప్రతి సంవత్సరం కూడా 2-3 వేడుకలు ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమ జయంతి వేడుకలు, శ్రీరామనవమి వేడుకలు, అదేవిధంగా శివాలయంలో శివరాత్రి వేడుకలు, శ్రావణమాసంలో గ్రామ ఉత్సవ వేడుకలు జరుగుతాయి. అందరూ గ్రామ ప్రజలంతా ఐకమత్యంగా ఒకే మాట, ఒకే బాట, ఒకే పాట అన్నట్టు గ్రామ కళాకారులతో పాటు అందరూ కూడా సహకరిస్తూ ఇటువంటి కార్యక్రమాలను విజయవంతంగా కొనసాగిస్తున్న pardipuram గ్రామానికి శ్రీ సీతారామాంజనేయుల ఆశీస్సులు ఎల్లవేళ నుండి పాడి పంటలతో ఈ గ్రామం సమృద్ధిగా ఉండాలని, ఈ గ్రామమే కాదు యావత్ భారతదేశం కూడా సమృద్ధిగా ఉండేటట్టు శ్రీ వీరాంజనేయ స్వామి దీవించాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి అవకాశాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి ఎన్నో కార్యక్రమాలకు వచ్చేస్తుంటాం. హనుమ జయంతి వేడుకలకు కూడా గురువుగారు మీరు న్యాయ నిర్ణేతగా రావాలని చెప్తే తప్పనిసరిగా వస్తానని చెప్పి రావడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మారుతి భజన మండలి వారికి, మరి అదేవిధంగా పెద్దలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భజన సంప్రదాయాన్ని గురించి ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు కవి రామావధూత గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా की, గంగా మాతా की, శ్రీరామ జన్మభూమి की. ఈరోజు హనుమత్ జయంతి, ఆంజనేయ స్వామివారి జన్మదినోత్సవ వేడుకలు యావత్ భారతదేశమందు దేదీప్యమానంగా కన్నుల పండుగగా ఎంతో భక్తి శ్రద్ధలతో భారతీయులందరూ జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే దాదాపుగా pardipuram గ్రామంతో నాకు దాదాపు 25 సంవత్సరాల అనుబంధం ఉన్నది. ఈ 25 సంవత్సరాల అనుబంధం గురు శిష్య సంబంధం.
మరి భజనకు, భక్తికి, సాంప్రదాయానికి మరి పెట్టింది పేరు పర్దిపుర గ్రామం. భజన పోటీ జరగబట్టి ఇప్పుడు మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం అనుకుంటా. వరుసగా న్యాయ నిర్ణేతలుగా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ సాంప్రదాయాన్ని ఎంతో అద్భుతంగా సంవత్సరం సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నందుకు, ఇంకా ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ఇతరులు సహకరిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు భజన పోటీ కార్యక్రమానికి ముగ్గురు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నారు. వారిలో మరి నాగరాజు గారు, కర్నూలు వాస్తవ్యులు, వారు తబలా వాయిద్య కళాకారులు, అనేక మందికి విద్య నేర్పించినటువంటి గురువు. ప్రస్తుతానికి ఇప్పుడు కూడా ఈ ఊరు పిల్లలు అక్కడ నేర్చుకుంటున్నారు. వారి తర్వాత 30 మార్కులు ప్రతి సబ్జెక్ట్ లేదా ప్రతి అంశానికి, సంగీతానికి 30, సాహిత్యానికి 30, లయకు 30, క్రమశిక్షణకు 10, 100 మార్కులతో ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి నాగరాజు గారు 30 మార్కులు. అదేవిధంగా తెలంగాణ గ్రామ వాస్తవ్యులు, కొంకలవాసి, అనేక మందికి గురువులైనటువంటి ప్రసాదాచార్య గారు కూడా వారు మీరు సాహిత్యానికి, సంగీతానికి మీరు చెప్పండి, మీరు చెప్తే సాహిత్యానికి మరి గురుగారు 30 మార్కులకు, మరి సంగీతానికి నేను అనగా కర్నూలు గ్రామవాసి డి తిరుపాల్ గారు. ఈ విధంగా క్రమశిక్షణకు స్థానిక భజన మండలి వారు 10 మార్కులు వేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ సంగీతము, సాహిత్యము, లయ ప్లస్ క్రమశిక్షణ. వేదికపై ఎవరు కూడా ఇచ్చిన సమయం 20 నిమిషాలు, ప్రతి భజన మండలికి 20 నిమిషాల సమయాన్ని కేటాయిస్తున్నాం. నాలుగు పాటలు, నాలుగు రాగాలు, నలుగురు గాయకులు ఉండాలి. తాళ మార్పిడి, రాగ మార్పిడి. ఈ 20 నిమిషాల వ్యవధిలో ఖచ్చితంగా నాలుగు పాటలు పాడాల్సి ఉంటుంది. సమయం కన్నా పాట కొద్దిగా తక్కువ పడినా కూడా 4 నుండి 5 మార్కులు తీసివేయబడతాయి. ఇది అందరికీ వస్తుంది, ఏ ఒక్క భజన మండలికి కాదు. కాబట్టి పాట పాడేటువంటి వారు కానీ లేదా వాయిద్య కళాకారులు కానీ సమయాన్ని దృష్టిలో ఉంచుకొని మీ యొక్క సమయాన్ని ఈ యొక్క నాలుగు పాటలకు వినియోగించవలసిందిగా కోరుతున్నాం. ఎక్కువ ఇంటర్లూడ్స్ అంటే బిట్స్ వాయించి మీరు సమయాన్ని వృధా చేయొద్దండి. ఇంకోటి, పాట పాడే గాయకులు శృతి పైన, లయ పైన, అదేవిధంగా సాహిత్యం పాడే విధంగా పాడడంలో మతిమరుపు లేకుండా పాడి స్పష్టంగా పాడగలిగితే మీకు తప్పనిసరిగా మా వంతు మద్దతు ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇందులో ఎలాంటి దుర్బుద్ధి కానీ న్యాయ నిర్ణేతలకు వీళ్ళకి ఇవ్వాలా, వీళ్ళకి ఇవ్వకూడదు, లేదా ఫలానా వాళ్ళకి ఇచ్చుకోవాలన్నటువంటి ఎటువంటి ఉద్దేశం లేదని సభాముఖంగా ఆంజనేయ స్వామి పాదపద్మముల సాక్షిగా చెప్తున్నాం. ఇది నమ్మాల్సిన మాట. అంటే ఎంతోమంది ప్రమాణాలు చేస్తున్నారు, సరే వీళ్ళు కూడా షరామామూలు అనుకోవచ్చు, కానీ అది కాదు. మనస్ఫూర్తిగా పాడిన వాళ్ళకు మా యొక్క మద్దతు ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరు నమ్మాల్సిన మాట. ఎవరికో ప్రైజ్ బహుమతి వచ్చిందంటే వాళ్ళు తప్పనిసరిగా పాడినారు, వాళ్ళకి ఇచ్చినారు న్యాయ నిర్ణేతలు అనేటువంటి ధోరణిలో ఉండాలి తప్ప న్యాయ నిర్ణేతలు ఏమో కమిటీ అయిపోయినారు అనుకునేది కాదు. దయచేసి భజన సభ్యులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, బహుమతి వచ్చిందంటే వాళ్ళు ఏదో బాగా పాడినారు, మన లోపం ఏమి ఏదన్నా ఉంటే న్యాయ నిర్ణేతలు గౌరవంగా అడగండి, తప్పనిసరిగా వారికి చెప్పాల్సినట్టు సలహా చెప్తారు. గౌరవంగా అడగండి, అయ్యా మాకు ఈరోజు బహుమతి రాలేదు, ఎందుకు రాలేదు? మరి వాళ్ళు రాసి ఉంటారు అక్కడ, శృతి లేదు, లేదా లయ లేదు, లేదా సాహిత్యం తప్పు పలికినారు. అరవడం కాదు పాడడం అంటే, పాడడం. ఉదాహరణకు అయోధ్య పేరు అయోధ్య, అయోధ్య ప్లస్ అయోధ్య. అయోధ్య అంటే మార్కులు వేయరు, కానీ గట్టిగా పాడింటాడు, శృతిలే పాడింటాడు, కానీ అయోధ్య అని అంటాడు. అయోధ్య అన్నందుకు గాను మార్కులు తక్కువ పడతాయి. అయోధ్య అన్న అమ్మ, హమ్మ, ఎమ్మ, ఒమ్మ, దీనికి ఉండదు. పాడిండొచ్చు, గట్టిగా పాడిండొచ్చు, శృతిలో పాడిండొచ్చు. సాహిత్య దోషం పలికిన వాళ్లకు కొంత మార్కులు తక్కువ ఉంటాయి, కొంత బాగా పాడినటువంటి వాళ్ళకు ఒక మార్క్, అర్ధ మార్క్ ఎక్కువ ఉంటాయి, అంతే, వేరే ఏం లేదు. కాబట్టి అందరూ భక్తితో పాడండి, మీకు ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ఇంకోటి, ఎవరైనా తబలా కళాకారులు కిందనే శృతులు చేసుకోండి, ఎందుకంటే 20 నిమిషాల వ్యవధి ఇచ్చినాము. వేదిక పైన ఎవరు కూడా సమయాన్ని దుర్వినియోగపరచొద్దు. శృతి లయలు ఎవరైనా ఉంటే లయ కళాకారులు ముందే శృతి తబలా చూసుకొని వేదిక పైకి ఎక్కండి. వేదిక పైకి ఎక్కిన తర్వాత 2 నిమిషాలు మాత్రమే మీకు సమయం ఇస్తాం, తర్వాత విజిలేస్తాం.
తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి ఇది. వేదిక పైన ఎవరు కూడా సమయాన్ని దుర్వినియోగపరచరాదు. వేదికపై ఎవరు కూడా సమయాన్ని దుర్వినియోగపరచరాదు. వేదిక ఎక్కిన తర్వాత మీకు 2 నిమిషాలు మాత్రమే సమయం ఇస్తాం. అంతలోపలనే తబలా శృతి లయలు చూసుకొని విజిల్ వేసిన వెంటనే మీరు ప్రారంభించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ఒకసారి చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాం. జై బోలో శ్రీరామచంద్ర మహారాజ్కి, పవన సుత హనుమాన్కి.
తనకు తోచినంత, తనకు శక్తికి తోచినంత కాదనకుండా ఇటువంటి కార్యక్రమాలు జరుపుతున్నారంటే, పోయి అడిగినారంటే మరి తప్పనిసరిగా కాదనకుండా ఖాళీ చేయకుండా పంపే వ్యక్తి గౌరవనీయులు పూజ్యులు మా రామన్న గారు, సంకాపురం రామన్న గారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి. రామన్న గారు వేదికపైకి వచ్చి రెండు మాటలు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం. మరి దాతలు అనేక మందికి దాదాపుగా నా మటుకు నేను కూడా చెప్తున్నా, నా ఇంటికి నేను ఇల్లు కట్టుకుంటానంటే దాదాపు ఒక 40,000 రూపాయలు సహాయం చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి కళాకారులను ప్రోత్సహించినందుకు. వారిని వేదికపైకి వచ్చి రెండు మాటలు చెప్పవలసిందిగా, మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
బహుకాల దర్శనం.
ఈరోజు మన ఐజ మున్సిపాలిటీ నందు pardipuram గ్రామంలో రేపు జరగబోయే హనుమాన్ జయంతి సందర్భంగా ఉభయ రాష్ట్రాల భజన పోటీలు ప్రారంభానికి విచ్చేసినటువంటి గురువులు ప్రసాద్ సార్ గారు మరియు తిరుపాల్ గారు మరియు నాగరాజ్ సార్ గారు, అలాగే వివిధ గ్రామాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి భజన భక్తులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం చేసే పనిలో నిజాయితీ మన మనసుకి ఎలా అనిపిస్తుందో, మనం కూడా దేవుణ్ణి కొలిచే విధానంలో కూడా మన మనసు ఎంత ప్రశాంతతగా మనం ఆయనపై లగ్నం చేస్తే ఎంత తృప్తిగా అనిపిస్తుందో, అవన్నిటికీ ఒకటే మూల కారణం, అది భక్తి. కాబట్టి ప్రతి మనిషి కూడా భక్తి భావంతో మనం సమాజంలో బతకగలిగినట్టయితే ఖచ్చితంగా మంచివాడే అవుతాడు కానీ చెడ్డవాడు కాదు అనేది నేను గురువుల ద్వారా తెలుసుకున్న సత్యం. నేను ఆచరిస్తున్నా కూడా అదే భగవంతుని ఆచరిస్తున్నాం అదే విధంగానే. కాబట్టి మనం అందరం కూడా 10 మందికి మేలు చేయకపోయినా పర్వాలేదు, ఎవరికి కూడా కీడు చేయకూడదు అనేది మన ఉద్దేశం. కాబట్టి మనం బతికినంత కాలం కూడా చేతనైతే సాయం చేద్దాం, కానీ చేత కాకపోతే ఎవరికి కీడు చేయకూడదు అనేది ఒక నిశ్చయంతో మనం అందరం జీవనం సాగించినట్టయితే ఆటోమేటిక్గా మనం భగవంతుని సన్నిధికి చేరగలుగుతాము. అలాగే గురువులు ఎన్ని ఉన్నా కూడా గురువులు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టుగా మన గురువులు ఉంటేనే మనం భగవంతునికి పోవాలంటే గురువు ఒక మార్గదర్శి. కాబట్టి అలాంటి గురువులని మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. ఆ గురువులని చూస్తేనే మనము దండం పెట్టుకొని మన భావాన్ని వాళ్ళకి వ్యక్తం పరిచినట్టయితే వాళ్ళు అదే సంతోషపడతారు. కాబట్టి మనం అందరం కూడా ప్రతి మనిషి భక్తి భావంతో మెలిగి మనము హనుమంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ మనమందరం కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మరి అదేవిధంగా చక్కగా భగవంతుని చేరుకునే విధానం, మార్గదర్శక విధానాన్ని చెప్పారు. రాములు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతోమంది దాతలు ఉన్నారు, వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు, ముందుకు వచ్చి సహకరించిన దాతలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా మళ్ళీ ఆహ్వానించడానికి, వీడుకోలు చెప్పడానికి, మరి సన్మానాలు చేయించడానికి వ్యాఖ్యాతగా వచ్చారు శ్రీనివాసరెడ్డి గారు. తాడిపత్రి, అనంతపురం జిల్లా. అంత దూరం నుండి కూడా పిలవగానే వ్యాఖ్యాతగా వచ్చిన శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లండి.
హరి ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. హనుమాన్ జన్మోత్సవం శుభ సందర్భంగా, అంటే మనిషి ఏ విధంగా అయితే పుట్టినరోజు జరుపుకుంటారో భగవంతుని జన్మదినం గుర్తుపెట్టుకొని పూజాది కార్యక్రమాలు భగవన్నామ సంకీర్తన చేయడం అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు ఎంతో పుణ్యం చేసుకొని ఉంటారు. ఎందుకంటే భగవంతుడు ఉంటేనే, భక్తులు ఉంటేనే భగవంతునికి. దేవాలయం ఉంటేనే సరిపోదు, ఆ దేవాలయానికి భజన మండళ్ళు పట్టుకొమ్మలు, ఆ భజన మండలు ఉంటేనే పూజాది కార్యక్రమాలు, ఇటువంటి భజన కార్యక్రమాలు, సంకీర్తనలు జరిగేది కార్యక్రమం. ముఖ్యంగా భజన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే పర్దీపుర గ్రామం భక్తికి నిలయం. భజన బృందాలు ఈ గ్రామస్తులు పోటీలలో కూడా పాల్గొన్నారు. చాలా చోట్ల కూడా నేను కానీ వెళ్ళినప్పుడు వీళ్ళకి ప్రైజులు కూడా వచ్చినాయి. సంతోషము. ఈరోజు భజన పోటీలు ఏర్పాటు చేయడంలో ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా గ్రామస్తులకు, భజన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హనుమంతుని భజన సందర్భంగా హనుమంతుని కన్నా రాముని కీర్తిస్తేనే హనుమంతుడు సంతోషపడతాడండి. హనుమంతుని కన్నా రాముని కీర్తిస్తేనే హనుమంతుడు సంతోషపడతాడు. కాబట్టి ఈరోజు భజన బృందం వారు అందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి 23 బృందాలు వచ్చారు. మీకందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మొదటి భజన బృందం చెన్నకేశవ భజన మండలి విఠలపురం వారు. వారి తర్వాత రెండో భజన బృందం శివరామాంజనేయ భజన మండలి జూలకల్ల వారు వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. సమయం 20 నిమిషాలు ఒక భజన బృందం వారికి. మొట్టమొదటిగా ఆంజనేయ పాట పాడవలసి ఉంటుంది భజన బృందం వారు తప్పనిసరిగా. 4 రాగాలు, 4 తాళాలు, 4 పాటలు పాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఒక్క పూట భోంచేసే భోజనంలోనే బచ్చము, పప్పు, అన్నము, రసము, పెరుగు, ఊరగాయ, పచ్చడి, అప్పడంతో తింటున్నాం మనం ఒక్క పూట భోజనానికే. కానీ భగవంతుని కూడా మెప్పించాలా, రుచించాలంటే ఈ విధంగా పాడాలి. ఎందుకంటే తెలంగాణకు ఒక విశిష్టత ఉందండి భక్తికి. బెమ్మరపోతన గారు రచించినటువంటి భాగవతం భక్తికి ముక్తికి నిదర్శనం. వినుదట జీవుల మాటలు చనుదట చెనరాని చోట్ల, వినుదట జీవుల మాటలు 84 లక్షల జీవరాశుల మాటలు వింటాడంటండి భగవంతుడు. వినుదట జీవుల మాట చనరాని చోట్ల ఓ అని పిలిచిన కనుదట సందేహమయ్యే కరుణావర్ధి. ఓ భగవంతుని హరి అని పిలిచినా కూడా నేను ఏ ఆబాధలోనే వచ్చి రక్షిస్తాడంట. అంటే ఒక పశువును పక్షిని అందరినీ కూడా అటువంటి భాగవత 12 స్కంధాలు రచించినటువంటి పోతన మహాత్ముడు జన్మించిన రాష్ట్రం తెలంగాణ. భక్తికి ముక్తికి నిలయం. ఎందుకంటే కుచేలోపాఖ్యానము, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణ్ అద్భుతమైన ఘట్టాలు రచించినారు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపలుండు లీనమై ఎవ్వడెందుడిందు పరమేశుడు ఎవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలో ఈడెవ్వడు సర్వము తానైన వాడెవడు వాని ఆత్మను ఈశ్వరుని శరణము వేడదని అంటాడు. ఈ జన్మ ఇచ్చినటువంటి భగవంతుడు ఎవరు? ఈ పాటలు పద్యాలు రచించే శక్తి ఇచ్చిన దేవుడు, మనం మాట్లాడిచ్చే శక్తి ఇచ్చింది ఎవరు? ఇటువంటి సత్కారాలు చేసించే అవకాశం కల్పించినటువంటి ఎవరు? ఆ భగవంతుడు, ఆ శ్రీరామచంద్రుడు మనకి ఇచ్చినాడు. కాబట్టి ఇలాంటి సత్కారాలు చేస్తామని పోతన మహాత్ముడు తెలియజేసినాడు మనకందరికీ కూడా. గుడులు కట్టించిన కంచర్ల గోపన్న, భద్రాచలము రామదాసు గుడి కట్టించినాడు. గుడి కట్టి ముందు ఆయన పేరు ఏం పేరు? కంచర్ల గోపన్న. గుడి కట్టించినాక ఏం పేరు వచ్చింది? ఏం పేరు వచ్చింది? రామదాసు. చూడి దాసుడైపోయినాడు భగవంతుడు రామునికి. కీర్తుల కంచర్ల గోపన్నమే రామదాసు అని వచ్చింది. కాకారులు సమకూర్చే కాకర్ల త్యాగరాజు రాగాలు.
విఠలాపురం వారు తొందరగా వేదికపైకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
చెన్నకేశవ భజన మండలి విఠలాపురం వారు రావాల్సిందిగా కోరుచున్నాము. వారి తర్వాత శివరామాంజనేయ భజన మండలి జూలకల్ల వారు. రాగాలు సమకూర్చే కాకర్ల త్యాగరాజు. స్వరాలు ఏడైనా రాగాలు ఎన్నో.
స్వరాలు ఏడే కానీ రాగాలు ఎన్నో. పుణ్యకృతి చెప్పే బెమ్మర పోతరాజు. ఈ పోతన మహాత్ముడు పుణ్యకృతి చెప్పినాడు. 7 రోజుల్లో ముక్తి ఏ విధంగా వస్తుందని పరీక్షిత్ మహారాజు సుకుమార్ చెప్పినాడు. 7 రోజులలో భగవంతు చరిత్ర విని పాడినా పలికినా విన్నా మోక్షం కలుగుతుంది. శ్రీ కైవల్య పదము చేరుటకనే చింతించదన్ అంటే భగవంతుని చేరేదానికి చింతించాలట, వేరే దానికి కూడా కాదు. అటువంటి రచించిన బట్టి భగవంతుడు రచించిన బట్టి పోతన మహాత్ముడు జన్మించినటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఎంతో మీరందరూ కూడా పుణ్యం చేసుకున్నారు. అటువంటి మహనీయుడు జన్మించిన స్థలంలో పుట్టినా మనం ఎంతో గర్వకారణం. చెన్నకేశవ భజన మండలి విఠలపురం వారికి స్వాగతం, సుస్వాగతం. pardipuram గ్రామంలో మొట్టమొదటి భజన బృందం పోటీలో పాల్గొంటున్న వారికి గట్టిగా చప్పట్లతో సాదర స్వాగతం పలకాల్సిందని అందరికీ కోరుచున్నాం.
మరి పోటీలో.